అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. అలాగే ఈ ధనుసు రాశిలోనే ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఇటు మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం జన్మించిన వారి కోసం కూడా ఈరోజు ఈ వీడియోలో ఆయా నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా హండ్రెడ్ పర్సెంట్ వారి పూర్తి జాతకం కోసం మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా బి అనే అక్షరంతో పేరు గల వారు ఎవరైనా సరే మన ధనుసు రాశి వాళ్ళు ఉన్నట్టయితే వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా ముందుగా మనం ఈ బి అనే అక్షరంతో ఉన్నవారి కోసం ముందుగా మనం తెలుసుకుందాము. తరువాత మనం ఇటు మూల నక్షత్రం కానీ, ఇటు పూర్వాషాఢ నక్షత్రం కానీ, ఇటు ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మనం ముందుగా ఈ ధనుసు రాశి వాళ్ళు అలాగే ఈ బి అనే నక్షత్రం తోటి పేరు పెట్టుకున్న వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం పైకి కొంచెం గంభీరంగా, కొంచెం కోపంగా కనిపిస్తారు కానండి, మనసు మాత్రం నిజంగా వెన్నేనండి. ఎందుకంటే మనం చాలా అంటే ఆ సమయానికి తగ్గట్టుగా పాపం వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎందుకు మారిపోతుంటుంది అని చాలామంది అడుగుతుంటారు. ఎందుకంటే అందరూ నవ్వుతున్నప్పుడు కొంచెం ముఖభావంగా ఉంటుంటారు. అలాగే అందరూ కూడా ఏదైనా సరే పని చేద్దాము అనేసరికల్లా వీళ్ళు చాలా ముందుంటారు. ఏ పని అయినా సరే చేద్దామంటే ముందుంటారు. కానీ మనసు ఎప్పుడు కూడా పాపం వీళ్ళు డల్గా ఉంటారు, కొంచెం కోపంగా ఉంటారు. ప్రతిసారి కూడా వీళ్ళు ఏదో ఒకటి ఆలోచిస్తూ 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 ఉంటుంటారండి. వీటిలో అన్నిటి కోసం కూడా మనం విశ్లేషిస్తే వీళ్ళ జీవితంలోనండి ప్రతి అడుగు కూడా ఎన్నో బాధలు, కష్టాలు అన్నీ కూడా ఎదుర్కొని ఒక మనిషి రాటుదేలిపోయారు అంటాం. అలాగా ప్రతి విషయంలో కూడా వీళ్ళకి వెన్నుపోటు పొడవడం కానీ, నా అనుకునేవారు మోసం చేయడం కానీ, ప్రేమ విషయంలో మోసం చేయడం కానీ, అలాగే డబ్బు విషయంలో మోసపోవడం కానీ, ఇలా పాపం వీళ్ళ జీవితంలో చాలా రకాలైనటువంటి కష్టాలన్నీ కూడా చూసి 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 ఎవరిని ప్రేమించాలి, ఎవరిని అంటే వీళ్ళ మనసు ఎలా అంటే ఇంక ఎవరున్నారు నాకు నా జీవితంలోని, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని నమ్మాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా పాపం వీళ్ళ జీవితంలో వీళ్ళని మోసం చేసేవారే. సొంత స్నేహితులు కూడా ఏదో ఒక రకంగా వీళ్ళతో చెప్పకుండా వీళ్ళతో పాటే ఉంటారు, కానీ వీళ్ళతో చెప్పకుండా వాళ్ళు కొన్ని ప్రయోజనాలు పొందడం. అంటే మరి నాకు కూడా చెప్పవలసింది కదా అంటే మాత్రం చెప్దాం అనుకున్నాను రా, కానీ ఆ సమయం నాకు కుదరలేదు. కానీ ఫ్రెండ్షిప్ అంటే మళ్ళీ ప్రాణానికి ప్రాణం పెట్టేస్తుంటారు. మరి వీళ్ళ వరకు వచ్చేసరికల్లా పాపం అక్కడ కూడా చీటింగే జరుగుతూ ఉంటుంటుంది.
అందుకే వీళ్ళు బి అనే నక్షత్రం వాళ్ళు పాపం ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినానండి వాళ్ళ కులదైవం అనేటువంటి భగవంతుడికి ఎక్కువగా చెప్పుకుంటారు. అలాగే ఎక్కువ సమయాన్ని కూడా గుడిలో గాని, ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రాల్లో గాని, అలాగే వీళ్ళకి ఎక్కువగా నా ఒంటరిగా ఉండి హ్యాపీగానే ఉంటే బావుంటది. ఎక్కువగా టైమ్ పాస్ అనేది ఫ్రెండ్‌షిప్‌తో కన్నానా టీవీ చూసుకొని, ఇంట్లో బుక్స్ చదువుకుంటూ ఇలా ఏదో రకంగా టైమ్ పాస్ చేస్తూ ఉంటుంటారు. అలాగే ఎడ్యుకేషన్ పరంగానండి వీళ్ళకి చాలా అంటే చాలా బావుంటుందండి ఎడ్యుకేషన్. చాలా అంటే ఏ ప్రతి విషయంలో కూడా మనం ఏ విషయంలో అయినా సరే వాళ్ళని అడిగినా సరే అనర్గళంగా మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి ప్రతిభ వాళ్ళు కనబరుస్తారు. అలాగే మంచి జాబ్స్‌ల విషయంలో అవ్వనివ్వచ్చు, మంచి వ్యాపార విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే అగ్రగామిగా రాణిస్తారండి. అంత తెలివి ఉంటుంది. కానీ ఎవ్వరిని కూడా ఎక్కువగా నమ్మరు. నానుకునే వారిని కూడా ఎక్కువగా నమ్మరు. ప్రతి దానికి కూడా కొంచెం అనుమానం అనేది పాపం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటది. అంటే ఇది వీళ్ళ తప్పేమి కాదండి. ఎందుకంటే వీళ్ళ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు అలా ఉంటాయి. అలాగని వీరు ఎవరినైనా సరే ప్రాణంగా ఇష్టపడి నమ్మారు అంటే మాత్రం వాళ్ళ చెయ్యి ప్రాణం పోయినా సరే వదలనటువంటి దృఢ నిశ్చయంతోటి, గుండె ధైర్యంతోటి ఉంటారండి. నేను ముందుగా చెప్పాను, వీళ్ళ మనసు గాని, వీళ్ళ హృదయం గాని రాటుదేలిపోయి ఉంటాది. అంటే బాధపడే చాలామంది ఏరా నీకు అంత బాధ ఉంది బాధపడొచ్చు కదరా అంటాం. కానీ ఏం బాధపడతాం, కళ్ళంట కన్నీరు కూడా ఇంకిపోయి ఉంటుంది ఒక్కొక్కసారి పరిస్థితుల ప్రభావంతోటి. అలాగే ఎంతో సంతోషంగా ఉండేటప్పుడు కూడా ఈ సంతోషం నాకు ఎంతకాలం ఉంటదో తెలీదు. ఇప్పుడు సంతోషం పడితే మళ్ళీ తర్వాత బాధపడాలేమో అని చెప్పి చాలా కామ్‌గా, ముఖభావనంగా చాలా చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. అంటే ఆ వాళ్ళదొక లైఫ్ అనమాట. అంటే వాళ్ళదొక జీవితం, అదే ప్రపంచం, అదే అన్నట్టుగా వీళ్ళ లైఫ్ అంతా కూడా ఉంటుంటది. అలాగే వీళ్ళకి క్రీడలంటే మాత్రం చాలా ఇష్టం అండి. క్రికెట్ అన్నా, హాకీ అన్నా, కబడ్డీ అన్నా ఇలాంటివి చాలా ఎక్కువగా చూస్తూ టైమ్ పాస్ చేస్తా ఉంటుంటారు. అదే స్త్రీలైతే మాత్రం చూడండి, స్త్రీలైతే మాత్రం ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క లలిత సహస్రాలు చదవడం గాని, సంతోషిమాత పూజలు చేసుకోవడం గాని, ఇలాగ భగవంతుని పూజ చేసుకోవడంలో ఎక్కువగా వాళ్ళు చాలా సంతోషపడతారండి. ఈరోజు ఎంత బాగా పూజ చేసుకున్నాను, ఈరోజు భగవంతునికి ఎంత చక్కగా ప్రసాదాలు చేసుకున్నాను. ఎప్పుడు కూడా వీళ్ళు ఏది చేసుకున్నా సరే స్నేహితులకి చెప్పుకున్నా, లేదంటే ఏదైనా బంధువులకి చెప్పుకున్నా ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి టాపిక్కే నైంటీ నైన్ పర్సెంట్ ఉంటదండి. నేను ఆ గుడికెళ్ళాను, లేదంటే ఇలాగ అంటే ఎక్కువగా వీళ్ళు మనుషుల కన్నా భగవంతుని ఎక్కువగా ప్రేమిస్తారండి. అలాగే మన వీళ్ళ దృష్టిలో ఏంటంటే మనుషులు అనేవాళ్ళు చాలా మనసు చాలా తక్కువగా బిహేవ్ చేస్తుంటారు మాతోటి. మేము ఆహ్, ఎ- ఎవరిని చూసినా సరే, ఎవరిని నమ్మినా సరే అందరూ ఏదో రకంగా మమ్మల్ని సూటిపోటి మాటలతోటి మమ్మల్ని బాధ పెట్టేవారే. అందుకని చెప్పి మా జీవితంలోనే మేము ఎక్కువగా భగవంతుని ఎక్కువగా పూజిస్తుంటాము. మాకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో వీళ్ళు ఉంటారండి. అది కూడా ఈ రోజుల్లో చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మన కుటుంబంలో మనం ఏ విషయమైనా సరే నా అనుకునే వారికి చెప్పేవు అంటే అది పది మందికి తెలియడం, దానితోటి గొడవలు, మనస్పర్ధలు, చాలా చాలా ఇబ్బందులు. అలాగే మనం ఏదైనా సరే ఒక మంచిగా చెప్పామనుకోండి, మన మీద ఏడవడం, కుటుంబం మీద ఏడవడం ఇలా జరుగుతుంటది. అసలు మనం ఎవరితో మాట్లాడకుండా, ఎవరితోటి పరిచయాలు పెంచుకోకుండా నోరు మూసుకుని మన పని మనం చేసుకున్నాము అనుకుంటే మన జీవితం బాగుంటది, మన ఆలోచన తీరు బాగుంటది, మనకి కూడా మనశ్శాంతి ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి అలాగే ఎప్పుడు కూడా మాట్లాడుతుంటా ఉంటారండి. ఎవరితో మనం ఏ టాపిక్ వీళ్ళు వచ్చినా సరే వీరికి మనకి అన్నీ అంటే అసలు పట్టించుకోరండి. ఏ విషయం ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఫ్రెండ్స్ ఇంట్లో ఏం జరుగుతుంది, ఫ్రెండ్స్కి ఏం జరుగుతుంది, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకే ఉంటారు తప్ప, కానీ వీళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్పతనం, మంచితనం అంటే ఏంటో తెలుసండి. ఈ బి అనే అక్షరంతో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కష్టం అంటే మాత్రం వెంటనే పరిగెట్టుకుని వెళ్తారండి. వాళ్ళకి ఎలాంటి ఆపద ఉన్నా సరే వీళ్ళు వెనక ముందు చూసుకోరండి. వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి బాధని, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగే వరకు కూడా దగ్గరుండి అవన్నీ కూడా చూసుకొని మళ్ళీ వాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వీరికి తగినంత వీళ్ళే సహాయం చేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తారే తప్ప, ఈ విషయం చేసిన సహాయాన్ని కూడా పది మందికి చెప్పుకునేటువంటి మనస్తత్వం కూడా కాదండి. అంటే మనం చూడండి, పెద్దవాళ్ళు చెప్తుంటారు, మనం కుడి చేతితో దానం చేసింది ఎడం చేతికి తెలియకూడదు, ఎడం చేతితో ఇచ్చింది కుడి చేతికి తెలియకూడదు అంటారు. అలాగా అది కరెక్ట్గా ఆ సామెత అనేది మనకి ఈ ధనుసు రాశిలోని ఈ బి అనే అక్షరంతో ఉన్న వాళ్ళకే తెలుస్తుందేమో అనుకుంటానండి. ఎందుకంటే వీళ్ళు ఎవరికి ఎంత సహాయం చేసినా సరే కనీసం పక్కనున్న స్నేహితుడికి కానీ, భార్యకి కానీ, పిల్లలకి కానీ ఎవ్వరికీ తెలియదండి. ఎప్పుడో సందర్భంతో అవతల వాళ్ళు చెప్పుకుంటే తప్ప. అంటే చూడండి వీళ్ళ మనసు ఎంత ఉంటుందో, చాలా స్తుతిమెత్తగా ఉంటారండి. ఎక్కువగా బాధలన్నా ఎవరైనా ఏది చెప్పినా సరే అవేమి నాకేం చెప్పకు, నా మనసు ఏమి బాగోలేదని చెప్పి అక్కడి నుంచి వీళ్ళు లెఫ్ట్ అయిపోతుంటారండి. అంటే అలాగని వీళ్ళకి తెలివితేటలు ఉండవా అంటే భగవంతుడు ఇచ్చినటువంటి మంచి స్కిల్స్ అండి. ఈ డ్యాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, అలాగే మంచి జాబ్స్ పరంగా కానీ, మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీల్లోని ఒక హై రేంజ్లో మంచి పొజిషన్లో ఉండడం, అలాగే విదేశాల్లో ఉండడం కానీ, విదేశాల్లో ఉద్యోగాలు చేయడం కానీ, అలాగే విదేశాల్లోనే సెటిల్ అవ్వడం కానీ, ఇలా చాలా ఎక్కువ మంది మనకి ఈ బి అనే నక్షత్రం వాళ్ళు కనిపిస్తారు. అలాగే వీళ్ళు ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యం కానీ, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకలంటే ఒకరికి ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇవన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఎందుకంటే మనం ముందుగా అనుకున్నాం వీళ్ళు జీవితంలో చాలా కష్టాలు చూశారు, చాలా బాధలు చూశారు.
అయితే వీళ్ళకి ఒక తోడనేది ఎప్పుడైతే దొరుకుతుందో వీళ్ళ కష్టాలు, బాధలు అన్నీ మర్చిపోయి సర్వస్వం వారే అయిపోతారు. ఇంకా వాళ్ళ కుటుంబాన్ని చూసి చాలామంది ఏడుస్తుంటారు. ఏంటి మా కుటుంబంలో లేని సంతోషం, వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారా అని చెప్పి అలా ఏడుస్తూనే ఉంటారు వీళ్ళ కుటుంబం మీద. ఎందుకంటే అంత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టు వీళ్ళ పిల్లలు కూడా అంతే అందంగా ఉంటారు. అంత బాగా చదువుతారు. అలాగే వీళ్ళ లైఫ్ కూడానండి గ్రాడ్యువల్లీగానండి చాలా హై లెవెల్‌కి వెళ్తారండి. అంటే సంపాదన విషయంలో అవ్వచ్చు, అలాగే వీళ్ళకున్నటువంటి తెలివితేటలతోటి ఆ సంపాదన పెంచుకొని ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం గానీ, పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవడం గానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా అంటే step by step, step by స్టెప్‌గా వెళ్తుంటారండి. ఎక్కడా కూడా డబ్బుకి మాత్రం దొరికిపోరు. ఎందుకంటే వీళ్ళకి డబ్బనేది వీళ్ళకి చాలా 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 ప్రేమగా చూసుకుంటారు. ఎంతలో ఖర్చు పెట్టాలో అంతే ఖర్చు పెడుతుంటారు. చాలామంది వీళ్ళని పిసినారి అంటుంటారు. కానీ అది పిసినారితనం కాదు. మన కష్టాల్లో మనకి ఆ సేవింగ్సే మనకు ఉపయోగపడతాయి అనేటువంటి ఒక గొప్ప థాట్, ఒక మంచి ఆలోచన ఈ ధనుసు రాశి వాళ్ళలోనే, అలాగే ఈ బి అనే పేరు గల వారికి ఒక మంచి ఆలోచన కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక చాలా విషయాలు తెలుసుకుందాం. ముందుగా మరి మన మూల నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం ఇప్పుడు ఈ వీడియోలో కొంచెం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే పాపం మూల నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి పనులు కొంచెం లేటుగా అవుతుంటాయండి. ఏ పని తలపెట్టినా సరే కొంచెం లేటుగా అవుతుంటది. అలాగే మ్యారేజ్ విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. పిల్లల విషయంలో కొంచెం కొంచెం ఇబ్బందులు తలెత్తుతుంటాయి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తుతుంటాయి. కానీ వీళ్ళు ఈ ఇబ్బందులన్నీ కూడా అధిగమించుకుంటారు. కానీ దానికి తగిన సమయం అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవడం వల్ల వీళ్ళ మీద వీళ్ళకే చాలా ఏంటి నాకేంటి ఎలా జరుగుతుంది, నేను అనుకున్న పని ఒక్కటే కూడా ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటా ఉంటుంటారు. కానండి ఈ మూల నక్షత్రం నిజంగా చెప్తున్నాను, అమ్మవారి నక్షత్రం ఎంతో ధైర్యంగా ఉంటారు, ఎంతో ప్రేమగా ఉంటారు, ఎంతో ఆప్యాయతగా ఉంటారు, పది మందిని నవ్విస్తూ ఉంటారు. వీళ్ళు మనసు బాధపడుతున్నప్పటికీ కూడా ముఖం మీద చిరునవ్వు అనేది ఎప్పటికీ కూడా తొలగిపోదు. ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు. ఎంత బాధ ఉన్నా సరే ఆ పంటి కిందే ఉంచుకుంటారే తప్ప నలుగురికి కూడా, సొంత వాళ్ళకి కూడా, సొంత అమ్మ నాన్నకి కూడా చెప్పరండి వీళ్ళకి ఉన్నటువంటి బాధలు కానీ ఇబ్బందులు కానీ. ఎందుకంటే ఏమున్నా సరే అవి భగవంతుడే చూసుకుంటారులే, నా బాధలు అవతల వారికి చెప్పి నేను అవతల వారిని కష్టపెట్టడం ఎందుకు అనేటువంటి ఒక మంచి ఆలోచన కూడా వీళ్ళలోనే ఉంటుంటది. అలాగే పాపం వీళ్ళకి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఒక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా ఒక మంచి జాబ్‌లో సెటిల్ అవ్వడం, అలాగే కొంచెం మ్యారేజ్ అనేది కొంచెం లేట్‌గా అయినప్పటికీ కూడా వీళ్ళని అర్థం చేసుకునేటువంటి ఒక మంచి తోడు అనేది దొరకడం, అక్కడి నుంచి పిల్లలు జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటది. మధ్యలో అంటే నలభై సంవత్సరాలు, ముప్పై ఎనిమిది నుంచి నలభై నలభై మూడు సంవత్సరాలు అంటే ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఒక ఆరు సంవత్సరాలు అయితే మాత్రం వీళ్ళ లైఫ్‌లో కొంచెం స్ట్రగుల్ అనేది కొంచెం చూస్తారు. మళ్ళీ అక్కడి నుంచి కూడా వీళ్ళ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటది. సమయానికి పిల్లలు అంది రావడం కానీ, వాళ్ళ ఉద్యోగాలు చేసుకోవడం కానీ, మన జీవితం కూడా చాలా చక్కగా ఉండడం, వాళ్ళు అనుకున్న సమయానికి వివాహాలు జరగడం, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం అంతా కూడా చక్కగా ఉంటుంది. అలాగే మనకి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ ఆరోగ్య సమస్యలు చాలా వేగంగా మనకి ఇబ్బందులు పెడుతుంటాయండి. మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం చాలా త్వరగా, అంటే మీకు ఏదైతే ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు అంటే ఈ ఆరు ఏడు సంవత్సరాల మధ్యలో మీకు ఏదైతే చెప్పానో కొంచెం ఇబ్బంది కలుగుతుందని, అది మరీ ముఖ్యంగా స్త్రీలకైతే ఆయాసం కానీ, ఏ పని చేసుకోలేకపోవడం కానీ, అలాగే కుటుంబం మీద నరఘోష, నరదిష్టి వల్ల ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవట, పిల్లల కోసం ఎక్కువగా ఆలోచించడం, రేపటి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఏనటువంటి ఒక రకమైనటువంటి బాధ, ఇవన్నీ కూడా మూలా నక్షత్రంలోని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుడి యొక్క దయతోటి వీళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. నేను మరీ మరీ చెప్తుంటాను, మూలా నక్షత్రం వాళ్ళ అవకాశం ఉంటే మాత్రం ప్రతిరోజు కూడా గణపతి దేవునికి దీపం పెట్టి దీపధూప నైవేద్యాలు చేసుకుని చక్కగా ఇల్లంతా సాంబ్రాణి ఇచ్చుకొని మీరు కానీ పూజలు చేసుకున్నారట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పైకి పోతుంది. చాలా పాజిటివ్గా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంలోని ఏవైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించినారు. బయటికి వీళ్ళు ఎంతో కోపంగా కనిపించినప్పటికీ కూడా మనసు అయితే మాత్రం చాలా మంచిది. అలాగే వీళ్ళకి మనం అనుకుంటాము వీళ్ళకి కోపం ఎక్కువ, మనం ఏది చెప్పినా సరే కసురుకుంటారు, కసు కసురుకుంటారు, మనకి అసలు మన మాట అర్థం చేసుకోరు అనుకుంటారు. కానీ వీళ్ళు అర్థం చేసుకున్నంత చక్కగా ఎవ్వరు కూడా ఏ విషయం కూడా అర్థం చేసుకోలేరు. అలాగే వీళ్ళ మనసుని అర్థం చేసుకున్న వాళ్ళైతే మాత్రం వీళ్ళని జీవితాంతం కూడా చెయ్యి వదలరండి. ఎందుకంటే ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ వీళ్ళకి తెలుసు. కానీ వీళ్ళు ఎక్కడ ప్రదర్శించాలో అక్కడే ప్రదర్శిస్తుంటారు. మిగతా వాళ్ళలాగా నాటకాలు ఆడటం కానీ, లేదంటే నేను నిన్ను ఎంతో అభిమానిస్తున్నానని చెప్పి అబద్ధాలు చెప్పడం కానీ ఇవి ఏవి ఉండవండి. అస్సలు అలాంటివి నచ్చవు. ఏదైనా సరే ఓపెన్ ఫార్వర్డ్‌గా ఉంటారు. ఏదైనా సరే నిజాయితీగా ఉంటారు. ఏ విషయమైనా సరే ఎస్ అయితే ఎస్ అని చెప్పు, నో అంటే నో అని చెప్పు, అంతే తప్ప ఈ డొంక తిరుగుడు సమాధానాలు చెప్పకనేటువంటి నిక్కచ్చైనటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం ఇది పూర్వాషాఢ నక్షత్రమేనండి. అబద్ధాలు ఎక్కువగా ఆడరు. అలాగనే అబద్ధాలు ఆడేవారిని దగ్గరికి కూడా రానివ్వరు. అలాగే వీళ్ళు చూపించినటువంటి ప్రేమ ఉంటది చూశారు, అది ఎంతో మనకి ఇంకా అది ఎవ్వరు కూడా ప్రేమను పంచలేరని అంత ప్రేమను పంచుతారు. మా వాళ్ళకి మోసం జరుగుతున్నదని తెలిసింది అంటే మాత్రం కళ్ళెత్తి కూడా మళ్ళీ మన కాస్త చూడరు. అంత పెర్ఫెక్ట్‌గా ఉంటారు. అలాగే వీళ్ళ లైఫ్ అంతా చూసుకున్నట్లయితే మాత్రం జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఒక మంచి లైఫ్ అయితే చూస్తారండి. ఎందుకంటే ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు, వ్యాపారంలో సెటిల్ అవుతారు. అలాగే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళదే పై చేయిగా ఉండేటట్టుగా వీళ్ళ జీవితం అనేది చాలా చక్కగా సాగుతుంది. అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళ లైఫ్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనం కొనుక్కోవడం కానీ, నలుగురిలో కూడా ఒక మంచి స్టేటస్ సంపాదించుకోవడం కానీ, గౌరవం సంపాదించుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. అలాగే మన కుటుంబం మీద చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఉంటే, అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా, తల్లిదండ్రులకి పిల్లలకి కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా సరే, మీరు ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఇంట్లోనే సుమా మీరు ఏ గుడికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో అయినా సరే మీకు కొంచెం ఆంజనేయ స్వామి బొమ్మ చిన్నది ఉన్నట్లయితే మాత్రం దానికి రోజు కూడా పూజ చేసుకుంటూ ఉండండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా ధైర్యంగా ఉంటది. మనకున్నటువంటి ఇబ్బందులు గానీ, లేదంటే ఏదైనా పనులు అవ్వట్లేదు అనుకున్నా సరే, ఆ పనులన్నీ కూడా విజయం సాధిస్తాము. అలాగే ఇంట్లో కూడా పాజిటివ్ వాతావరణం ఉంటుందండి. మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా ఇంట్లో సాయంత్రం ఆరు గంటలకి ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకున్నారంటే మాత్రం చాలా అంటే చాలా పాజిటివ్‌గా ఉంటుంది. అలాగే అవకాశం ఉన్నది ఇంకా నాకు పర్వాలేదు అనుకుంటే మీరు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఆ పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం ఆహారం ఇవ్వడం కానీ, లేదంటే కొంచెం కొత్త నూతన వస్త్రాలు, సాలువాలు కానీ, దుప్పట్లు కానీ, చిన్న చిన్న గొడుగులు కానీ పంచడం కానీ చేసినట్లయితే మాత్రం మీ మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి పోవడంతో పాటుగా మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆశీర్వాదం కూడా మీకు ఎంతో చక్కగా పనిచేస్తూ ఉంటుంటుందండి. అలాగే మీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యం కానీ, మీ ఆరోగ్యం కానీ, కుటుంబంలో కలతలు కానీ ఏమీ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. తదుపరి మనం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాద వారి కోసం కూడా మనం వీడియోలో చేసుకుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతో ఆలోచిస్తుంటారండి. వీళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి మంచి థాట్స్ అనేవి వీళ్ళకి వస్తూ ఉంటుంటాయి. కానీ వీళ్ళు ఆచరణలో పెట్టేసరికల్లాన ఎవరో ఒకరు వెనకాత నుంచి వీళ్ళని లాగడం కానీ, అంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళని డిస్కరేజ్ చేస్తూ ఉంటుంటారు. ఆ నువ్వు ఏం చేయగలవులే, నువ్వు ఏం చేస్తావులే, నీ పని ఏమి అవ్వదులే, నువ్వు ఈ పని చెయ్యు, ఆ పని చెయ్యి అంటే వీళ్ళని వీళ్ళుగా పని చేసుకున్నట్లయితే వీళ్ళు ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంటారండి. వీళ్ళని వీలుగానే వదిలేద్దాం. వీళ్ళు ఒక మంచి థాట్స్ ఉంటాయి, మంచి వీళ్ళకి స్కిల్స్ కూడా భగవంతుడు డ్రాయింగ్ కానీ, సింగింగ్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, వీళ్ళు చదువు విషయంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళు కొన్ని విషయాల్లోని ఒక ఏదైనా పని పట్టుకున్నారు అంటే మాత్రం ఆ పని అయిపోయినంత వరకు కూడా ఆ పని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అలాగే జీవితంలోని ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి కూడా వీళ్ళకు ఉన్నటువంటి పట్టుదలే కారణం అవుతుంది. చాలా చిన్న వయసులోనే మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఆరోగ్యం కూడా జయించి, ఒక అనారోగ్య విషయాలన్నీ కూడా జయించి ఆరోగ్యంగా మీరు సాధించేటువంటి విజయాలే మీ జీవితానికి పునాదులవుతాయి. అలాగే మీరు మీకున్నటువంటి తెలివితేటలే మీకు పెట్టుబడిగా మారుతుంది. మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ అక్టోబర్ ఇరవై ఐదు నుంచి కూడా మీకు ఒక మంచి గుడ్ టైం అనేది వీళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రాలకి స్టార్ట్ అవబోతుంది. చాలా అంటే చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుని ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం అవుతుంది, లేకపోతే అవ్వదు. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.